నా పేరు గుణ అండి. సినిమా కోసం అన్నీ పోగొట్టుకున్నాను. నా వయసు కూడా. ఇప్పుడు తెలుగు రాని ఒక ప్రొడ్యూసర్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
రండి గుణ.
Hi madam.
నన్ను గుళ్ళో కూడా నెమ్మదిగా రానివ్వరు.
అవును మేడం, ఇంటికి వెళ్ళాను. సార్ మీరు ఇక్కడికి వస్తారని చెప్పారు.
ఓ అలాగా, చెప్పండి.
మీరే చెప్పాలి, రమ్మని చెప్పారు.
ఆ స్క్రిప్ట్ చదివాను, సూపర్గా ఉంది.
Thank you madam.
కానీ మీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేది, ఏం చెయ్యాలి? మిమ్మల్ని నమ్మి నేను ఎలా ఈ ప్రాజెక్ట్ ఇవ్వగలను?
మేడం, మణిరత్నం సార్ కూడా ఎవరి దగ్గర పని చేయలేదు మేడం. అవును, ఇంటర్వ్యూలో చెప్పున్నారు.
అలాగా, ఏం చేద్దాం? ఒక పని చేద్దాం, మీరు రెడీ చేసిన స్క్రిప్ట్ని షార్ట్ మూవీగా తీయండి.
Okay madam.
అది చూసి నేను డిసైడ్ చేస్తాను.
షూర్, ఖచ్చితంగా తీస్తాను మేడం.
ఓకేనా? బడ్జెట్ నా ప్రొడక్షన్ మేనేజర్తో చెప్తాను.
సరే మేడం.
రేపు ఆఫీస్కి వెళ్ళి ఆయన్ని మీట్ అవ్వండి, ఓకేనా?
Sure madam.
Wish you all the best.
Thank you madam.
A Bala, car తీసుకురా.
దేవుడా, నేను డైరెక్టర్ అయ్యేది మీ చేతులతోనే ఉందయ్యా. Good morning madam.
ఓ రండి గుణ, ఎలా ఉన్నారు?
ఫైన్, బాగున్నాను మేడం.
కూర్చోండి.
పర్లేదు మేడం.
ఏదైనా తీసుకుంటారా?
No thanks madam, just glass of water.
ఏయ్ లక్ష్మి, 2 గ్లాసులు నీళ్ళు తీసుకోరా.
<laughs> Thank you
Thanks అండి.
మేడం. ఈ అమ్మాయే మన cinema heroine.
Hello, I'm Lara.
Hi Manu, nice to meet you. అని ఈయన మన సినిమాకి writer, director.
Please to meet you.
She's Lara.
Hello sir.
ఏంటి గుణ అలా చూస్తున్నారు? ఈయన ఎక్కువగా మాట్లాడరు. Only body language and only performance.
ఏం చెప్తున్నారు మ్యామ్, అర్థం కాలా?
అదొక పెద్ద కథ గుణ. ప్రొడ్యూసర్ నీలకాంతం అని వినే ఉంటారు.
అవును మేడం, పెద్ద ప్రొడ్యూసర్.
ఆయనే ఈయన.
ఓ,
ఈయన కథ చెప్పి ఓకే చేసి సినిమా ఫినిష్ అయ్యి ఫైనాన్స్ తీసుకొని రిలీజ్ కూడా అయింది. కానీ ఆ సినిమా హెవీ లాస్. డబ్బులు తిరిగి ఇవ్వలేకుండా బాగా డిప్రెషన్ ఏర్పడి మైండ్ మారిపోయింది. ఇప్పుడు హాస్పిటల్, మెడిసిన్, కౌన్సిలింగ్ అని తిరుగుతూ ఉండేదాన్ని. Now is getting all right.
I'm very sorry to hear this madam.
ఆయన ఆశ నెరవేర్చడం కోసమే నేను ఈ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను. సరే, నా బాధలు చెప్పుకొని నేను డిస్టర్బ్ చేశాను.
అలా అంతా ఏం లేదు మేడం.
ఈమె పేరేం చెప్పారు?
Lara ma'am.
ఓ, అందంగా ఉన్నావమ్మా, బాగా పెర్ఫార్మెన్స్ చేయి, నీకు మంచి ఫ్యూచర్ ఉంది.
Thank you ma'am.
మీరిద్దరూ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అట,
<laughs> అవును మేడం.
కానీ మీ ఫ్రెండ్షిప్ కలకాలం ఉండాలి.
<laughs>
Anyway, good luck and all the best.
Thank you ma'am.
Honey,
Thank you sir.
Thank you madam.
వెళ్ళొస్తారట.
Bye. రా వెళ్దాం.
ఓకే. వాళ్ళని అనుకుంటే చాలా పాపంగా ఉంది గుణ.
ఎవరిని మేడమా?
అవును గుణ, మీరు producer, such a great woman కదా. ఎంత పెద్ద బాధని మనసులో పెట్టుకుని బయటికి సంతోషంగా ఉన్నారులే. అది చూడడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏయ్, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉన్నావు.
కానీ సినిమాలో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు ఇలాగా చాలా మంది ఉన్నారు.
అలాగనా?
ఆహా, అయ్యయ్యో ఇరుక్కుపోయానే. రా రా,
గుణ,
ఏమైంది గుణ?
ఎస్కేప్.
గుణ, ఆగు
ఏమైంది? ఎందుకు
పరిగి పరిగి తిరిగి
గుణ.
పరిగెస్తున్నావు?
చూడబాక. ఎవరినైతే చూడకూడదు అనుకున్నానో వాళ్ళనే చూసేశానే.
మీరు చేసిన పని మీకే కరెక్ట్ అనిపిస్తుందా గుణ? నేను నచ్చకపోతే ముందే నా మొహం చూసి చెప్పుండొచ్చు కదా. నాకు ఇలా ఆశ పెట్టి మోసం చేశారే. I really hate you Guna.
Sorry Kajal.
Me sorry తీసి చెత్తలో వేయి గుణ.
What is this Guna? ఇక్కడ ఏం జరుగుతుంది?
ఓ, ఇదే నీ కొత్త సెటపా? అవును, అలా నా దగ్గర లేని అందం తన దగ్గర ఏముంది?
ఏంటి గుణ ఇది?
ఇలా చూడు, ఆగు ఆగు, ఇలా చూడు కాజల్, నేను మిమ్మల్ని ఇష్టపడలేదు చాలా, ప్లీజ్ నన్ను వదలండి.
What is this? What the hell is going on here?
నాకు మీ యాటిట్యూడ్ నచ్చలా.
ఏంటి?
వీడిని అస్సలు నమ్మబాకు, వీడు పెద్ద ఫ్రాడ్.
ఏ ఏయ్
మొహం చూడు, వీడిని నమ్మిపోయినందుకు నా చెప్పుతో నన్నే కొట్టుకోవాలి.
ఇల్లు తేని మొహానికి ఎంతసేపు?
ఏయ్ చి పోవే, నువ్వు రా నేను చెప్తా.
ఏంటి గుణ ఇది? ఛ,
ఏ లారా, నేను చెప్పేది వినుమా. లారా ప్లీజ్,
చాలా అవమానంగా ఉంది గుణ.
లారా నేను
పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడింది.
చెప్పేది వినుమా.
తను నీ ఆశ చూపించి ఇలా మోసం చేశారు గుణ. ఇలాగా ఎంతమందిని మీరు మోసం చేసి ఉన్నారు. మిమ్మల్ని చాలా నమ్మాను.
అయ్యో
మంచి వేళ ఇప్పుడైనా తెలిసిందే. ఓ thank God.
Laura please, నేను చెప్పేది కొద్దిగా విను.
ఏమి వినాలి గుణ? అదే మీ యోగ్యం ఏంతని చూశాను.
అయ్యో మాట్లాడైపోయిందా? ఒక్క నిమిషం నేను చెప్పేది విను. ఏం జరిగిందని తెలుసా నీకు? నువ్వు రాజురా.
ఏంటి వీడు చాలా ఓవర్గా వెళ్తున్నాడు. సరే, ఎక్కడికెళ్ళినా నా దగ్గరే రావాలి.
హాయ్ మ్యామ్, మీ ఫేస్బుక్ ఫ్రెండ్ గుణ వచ్చున్నాను. కొద్దిగా తిరిగి చూడండి మ్యామ్. మీ ఫ్రెండ్షిప్ దొరికిన దానికి చాలా రుణపడి ఉన్నాను. మిమ్మల్ని నేను షార్ట్గా కాజల్ అని పిలవచ్చా? ఎలాగా నేను రిక్వెస్ట్ ఇవ్వగానే యాక్సెప్ట్ చేసేసారు. అది అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది madam. I'm feeling so happy. Kajal, నా షార్ట్ ఫిల్మ్ తగినట్టుగా ఒక మంచి హీరోయిన్గా ఉంటారు. మ్యామ్ మ్యామ్ ప్లీజ్ ఒక selfie ma'am. Ma'am please please.
Okay, I love to take it.
<laughs> ఆహా, ఇరుక్కొని పోయాను కదరా మామా.
హాయ్,
మీరేనా ఆ కాజల్ అగర్వాలా?
నేనే ఆ కాజల్, కాజల్ అగర్వాల్.
ఉండండి మ్యామ్, ఒక నిమిషం. ఏరా మావా? చూసేసాను రా. ఇక్కడ కొద్దిగా సిచ్యువేషన్ ఒక మాదిరిగా ఉందిరా. అదేంటంటే సిచ్యువేషన్స్ మార్చాలనుకుంటున్నాను రా. కొద్దిగా అక్కడ చూడండి. ఎస్కేప్ గుణ, ఎస్కేప్ అవురా.
హాయ్ గుణా గుణా.
ఇదేనండి జరిగింది. తన మనసులో పెద్ద కాజల్ అగర్వాల్ అని అనుకుంటుంది.
అయ్యో! చూసారా? నేను చెప్పాలనుకున్నది అసలు మర్చిపోయాను.
ఏమైంది? ఏంటి విషయం?
నా కాలేజ్ కల్చరల్ ప్రోగ్రామ్ జరగబోతుంది.
ఆహా,
అందులో డాన్స్ కాంపిటీషన్ ఉంది. నేను అందులో ఫోక్ డాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఓకే ఓకే.
మీరు కొద్దిగా నాకు కోరియోకి హెల్ప్ చేస్తారా?
ఓఎస్, రేపు రెడీయా?
అవును. ఎన్ని గంటలకి?
ఒక 9 గంటలకు రెడీగా ఉండు. I will bring the master.
Okay Guna. చేయొచ్చు.
సూపర్గా కొరియోగ్రాఫ్ చేస్తాడు.
Fine. Okay.
Come on, let's go.
Thank you Guna.
Okay,
Cut cut cut. Super చేశారు, బాగుంది.
thank you sir.
Very good, very good.
Thank you master.
మీకు సంతోషమా గుణ?
Super sir.
ఓ ఓ సంతోషంగా తీసుకో.
ఒక సెల్ఫీ తీసుకుందాం. Okay మాస్టర్.
చాలా thanks Guna.
అరే రే, ఎందుకు thanks అంతా? నువ్వు పర్ఫార్మెన్స్ చేసావు కదా, అదే చాలు. Okay Lara, thanks for your ride.
Okay. Yeah! It's okay.
Okay, bye.
Bye.